హాయ్ హలో అందరికీ, welcome to our channel Shilparaj vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ట్యూస్డే ఈవినింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ 6:30 అలా అవుతుంది. ఈ వ్లాగ్ ఏంటంటే మా ఫ్రెండ్, స్కూల్ ఫ్రెండ్ అనమాట. తను అమ్మాయికి డెలివరీ అయింది. నైట్ అయితే మెసేజ్ చేసిందనమాట. నేను కాల్ చేసి కూడా మాట్లాడాను, అంతా బాగుందని చెప్పారు. సో ఈరోజు అయితే వెళ్ళి తన్ని చూసుకొని, అలానే బాబు పుట్టాడనమాట, బాబుని కూడా చూసుకొని వద్దాం అనుకుంటున్నాను. సో మా హస్బెండ్కి కూడా చెప్తే తను ఈరోజే యాక్చువల్గా అయితే 6కి అంతా ఇంటికి వచ్చేస్తారనమాట. నార్మల్గా ఈరోజే కొంచెం వర్క్ ఉంది, లేట్ అవుతుందని చెప్పారనమాట. సో ఇంకా తన కోసమే వెయిటింగు. ఇంకా నేను కూడా రెడీ అయిపోయి ఉన్నాను. సో ఇంకా మా హస్బెండ్ రాగానే బయలుదేరుతామన్నమాట. ఆ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కంటెంట్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను.
ఇంకా ఆల్మోస్ట్ అప్పటికే టైం వచ్చేసి 7:30 అలా అవుతుంది. ఇంకా అప్పుడు వచ్చారనమాట మా హస్బెండ్. ఇంకా వెంటనే టైం వేస్ట్ చేయకోకుండా విశాల్ మార్ట్కి అయితే వచ్చేసాము. యాక్చువల్లీ నాకు బేబీ బాయ్ అని చెప్పింది నా ఫ్రెండ్. సో తనకి బ్లూ కలర్లో డ్రెస్ చూద్దామని చెప్పి ఇలా విశాల్ మార్ట్లో గిఫ్ట్ సెట్ అని వస్తుంది చూడండి, బాక్స్, ఇలా ఒక కోఆర్డినేట్ సెట్, సెట్ ఆఫ్ 5 ఏమో వస్తాయన్నమాట. సో అది తీసుకుందామని చూశాను. లాస్ట్లో నాకు ఆ కలర్ అయితే కనిపించింది అనమాట. సో ఇంకా అది తీసుకుని ఇంకా టైం వేస్ట్ చేయలేదు, ఇంకెక్కువ ఏమి వెరైటీ చూడలేదనమాట. ఇంక ఇమీడియట్లీ బిల్లింగ్ చేయించుకొని వచ్చేసాము హాస్పిటల్కి.
మేమంతా చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఏమంటే బేబీ గర్ల్ పుడుతుంది అనుకున్నాము. ఈవెన్ వాళ్ళ ఫ్యామిలీలో కూడా అందరూ అలానే అనుకున్నారు. కాకపోతే బేబీ బాయ్ అయ్యేసరికి కొంచెం డిసప్పాయింట్ అనమాట. ఏదైనా Healthy బేబీ, మనం ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి ఇస్తాడు.
ఇంకా హాస్పిటల్కి వచ్చేసరికి 8:30 అయిపోయిందనమాట. బేబీ అయితే చాలా చాలా క్యూట్గా ఉంది, చాలా హెల్తీగా ఉంది. ఆల్మోస్ట్ 3.5 kg పైనే ఉందని చెప్పింది నా ఫ్రెండ్. చాలా హెల్తీగా ఉన్నింది. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది అనమాట చూసి. ఇంకా చూసుకొని మాట్లాడించుకొని ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడే అత్తయ్య వాళ్ళ ఇంట్లో తినేసి, ఇంకా రోజు పంజాబ్ వర్సెస్ ఆర్సీబీ మ్యాచ్ ఉన్నిందనమాట. ఇంకా మ్యాచ్ అయిపోయేంత వరకు అయితే లేవలేదు. సో ఇంకా మ్యాచ్ అంతా అయిపోగొట్టుకొని ఇంటికి రావడానికి ఆల్మోస్ట్ ఒక 11 అయిందనమాట టైము. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ కూడా కాదు, ఆఫ్టర్నూన్ నుంచి బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఆ రోజు లంచ్ ప్రిపరేషన్కి అయితే చేస్తున్నా. ఇంకా రావడమే లేట్ అయిపోయింది కాబట్టి నైట్ పడుకోవడం కూడా లేట్ అయిపోయింది. మార్నింగ్ కూడా తొందరగా లేవలేకపోయామన్నమాట. బ్రేక్ఫాస్ట్కి ఏదో ఒకటి అలా అని చెప్పేసి సేమియా ఉప్మాతో కానిచ్చేసామన్నమాట. ఇంకా బట్టలు కూడా చాలా ఉండినాయన్నమాట. ఇప్పుడు తెలిసిందే కదండి బెంగళూరులో
ఇంకా అసలు ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ వస్తుందో అస్సలు తెలియట్లేదు. ఇంకా అందుకే బట్టలన్నీ వాష్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా ఒక సైడ్ అయితే రైస్ ప్రిపేర్ అవుతుంది. ఇంకా సాంబార్ కోసం అని చెప్పేసి ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను.
ఈరోజు నేను చేస్తున్న సాంబార్ వచ్చేసి మనకి ప్రౌడ్స్ వస్తాయి కదండి, ఉలవలతో నానబెట్టి మొలకలు వచ్చింటాయి కదా, ఆ గింజలతో అయితే సాంబార్ అనమాట. యాక్చువల్గా అయితే దాంతో ఇంకా పెసళ్ళు అవి నానబెట్టి కూడా వేసుకొని ప్రౌడ్స్ లాగా చేసుకొని కూడా సాంబార్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ప్రజెంట్ ఉలవలు ఒకటి ఊరికి వెళ్ళినప్పుడు అమ్మ ఇచ్చారనమాట, అవి అలానే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో ఇంకా చూసుకొని ఈరోజు అయితే సాంబార్ వండేసుకుందామని చెప్పేసి ఇంకా సాంబార్ కని అంతా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇవే అనమాట మొలకలు. ఇవి వచ్చేసి నేను ఒక చిన్న కప్లో 2 కప్స్ అయితే తీసుకున్నాను అనమాట. అలానే వంకాయ, బీన్స్, అలానే పొటాటో కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ప్రాసెస్ వచ్చేస్తే ఫస్ట్ ఒక చిన్న కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తెల్లవాయి కొన్ని వేసుకోవాలన్నమాట. ఒక 5 నుంచి 6 వరకు తెల్లవాయిలు, అలానే ఒక 2 చిన్నవైతే 2 ఆనియన్స్, పెద్దదైతే ఒకటి, అలా కట్ చేసి వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత టమోటోలు ఒక 2 అనమాట, 2 వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. టమోటో మెత్తబడిన తర్వాత ఒక 2 యాలకులు, 4 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, తర్వాత వచ్చేసి ఒక అర టీ స్పూన్ అంత గసగసాలు, ఒక 4 మిరియాలు, తర్వాత కొంచెం కొత్తిమీర, అలాగే ఒక 3 స్పూన్స్ ఆఫ్ కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే కొంచెం కొత్తిమీర లాస్ట్లో వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత చల్లగవ్వడం కోసం అని చెప్పేసి పక్కకి ఎత్తి పెట్టుకోవాలన్నమాట. మనం ఈ మసాలాని ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే మనకి సాంబార్ అనేది అంత టేస్ట్గా కుదురుతుందన్నమాట. ఇంకా సైడ్కి అయితే ఎత్తి పెట్టేసుకుందాము. అది ఏదైతే మసాలా ఉందో అది చల్లగా అయ్యేలోపు ఇక్కడైతే సాంబార్కి పెట్టేస్తాను అనమాట. ఇంకా గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి పోపు వేసుకున్న తర్వాత ఈ ప్రౌడ్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అనమాట, పొటాటో, వంకాయ, అలానే బీన్స్ వేసుకోవాలన్నమాట. కలర్ ఏమనుకోదండి, నేను పసుపు సాల్ట్ అలానే వేసాను, వంకాయలు నల్లగా అవ్వకూడదని, అందుకే కలర్ అలా ఉందన్నమాట. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉండాలన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే మనకు అడుగంటిపోతుంది. సో అందుకోసం లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఈలోపు చల్లగైపోయిన మసాలాని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా అదే మిక్సీ జార్లోకి మనము కారం నేనైతే 1.5 స్పూన్ యూస్ చేసేదాన్ని. కొంచెం చలికి కారం ఎక్కువ ఉండాలి స్పైస్ అని చెప్పి 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను అనమాట కారం పొడి. అలానే 1.25 స్పూన్ ధనియాల పొడి వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇంతకుముందు మనం ఏవైతే స్ప్రౌట్స్ అలానే వెజిటేబుల్స్ ఫ్రై చేసి పెట్టుకున్నామో అందులోకి ఈ మసాలాను అయితే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం మసాలాని అంతా ఫ్రై చేసి వేసుకున్నాం కాబట్టి మనం ఎక్కువసేపు అలానే వదిలేయాల్సిన అవసరం లేదు. మనకి సాంబార్కి కావాల్సినంత క్వాంటిటీలో వాటర్ని యాడ్ చేసుకొని మనం మంచిగా మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో అయినా మనం ఉడికించుకోవచ్చు అనమాట. ఇంకా సాంబార్ అయితే మనకు రెడీ అయిపోతుంది. ఒక సైడ్కి చూడొచ్చు, నేను ఈ కన్సిస్టెన్సీ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకొక సైడ్ అయితే సాంబార్ రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా వంట చేసేలోపు ఇన్ని సామాన్లు అయితే వచ్చాయన్నమాట. సో ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకుందామని చెప్పేసి ఇక్కడ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఎంతైనా మనం అప్పటికప్పుడు క్లీన్ చేసి పెట్టుకుంటే తొందరగా క్లీన్ అయిపోతాయి. అలానే మనకు కూడా కౌంటర్ టాప్ చూడడానికి చాలా బాగుంటుంది, షింక్ కూడా మంచిగా ఉంటుంది అనిపిస్తుంది. అలానే చిన్న చిన్న ఈగలు కూడా రాకుండా ఉంటాయన్నమాట. సో ఇంక అందుకే ఫస్ట్ అయితే గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇదంతా క్లీన్ చేసేలోపు సాంబార్ కూడా రెడీ అయిపోతుంది, చూపిస్తాను చూడండి. ఇంకా షింక్ కూడా ఖాళీ అయిపోయింది. అలానే ఇక్కడ సాంబార్ కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా రైస్ ఆల్రెడీ అయిపోయింది. 1:30కి అంతా పని కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈ లోపు మా హస్బెండ్ కూడా వచ్చారు. యాక్చువల్లీ ఎగ్స్ అయితే ఇంట్లో అయిపోయాయి అనమాట. మా హస్బెండ్కి చెప్పాను తీసుకొని రమ్మని. ఇంకా తను తీసుకొచ్చిన తర్వాత ఎగ్ బాయిలర్లో అయితే పెట్టేశాను. ఇంకా అవి కూడా ఉడికిపోయాయి. సో ఇంకా ఎంతమంది ఇలా ఫుడ్లో అంటే తినేటప్పుడు మామిడి పండుని నంచుకొని తింటారో కామెంట్ చేయండి. నాకైతే అసలు తెలీదు. మా హస్బెండ్కి ఈ సీజన్లో అయితే లంచ్లో కానీ డిన్నర్లో కానీ ఖచ్చితంగా మామిడి పండు ఉండాలన్నమాట. ఇంకా అందుకోసం కట్ చేస్తున్నాను ఇక్కడ. ఇంకా మా హస్బెండ్ లంచ్ అయిపోగొట్టుకొని మరీ ఆఫీస్కి అయితే వెళ్ళాలన్నమాట. సో ఇంకా చాలా దగ్గర ఉంది కాబట్టి ఆఫీస్ నుంచి ఇంటికే వస్తున్నాడు. ఇంకా ప్లేట్లోకి అయితే పెట్టించేస్తున్నాను అనమాట. ఈరోజు మా లంచ్ అయితే ఇలా ఉందన్నమాట. మామిడి పండు, అలానే ఎగ్స్, క్యారెట్, అలానే ఈ సాంబార్ రైస్ అనమాట. చాలా బాగా అయితే కుదిరింది సాంబార్ కూడా, స్పైసీగా టేస్టీగా చాలా బాగుండింది అనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా తినేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా బట్టలు తీసుకెళ్ళి పైన వేసేసాను అనమాట. అప్పటికి వర్షం వచ్చేలాగానే ఉంది, ఇంకేం చేయలేం కదా, అలానే వేసేసి వచ్చేసాను అనమాట. ఇంతే అనమాట ఈరోజు వీడియో అయితే. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.